నమస్కారం. మహాభారతంలోని విదుర నీతి మన జీవితానికి మార్గదర్శిగా నిలుస్తుంది. ధన సంపాదనలో తగాదాలు, దుర్మార్గ మార్గాలు, శత్రువుల సహాయంపై ఆధారపడడం వంటి 3 ముఖ్యమైన తప్పులను చేయకూడదని మహాత్మా విదురుడు స్పష్టం చేశారు. ఈ వీడియోలో విదుర నీతి ప్రకారం ధన సంపాదనలో తప్పక పాటించాల్సిన పాపాలు గురించి తెలుసుకుందాం. ముందుకు సాగే ముందు మా ఛానల్ ElevateVoices ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మరవకండి. విదుర నీతి ప్రకారం తప్పక పాటించాల్సిన 3 ముఖ్యమైన అంశాలు. 1. తగాదాలు, గొడవల ద్వారా సంపాదన. విదురుడు చెబుతున్నదేమిటంటే, తగాదాలు, గొడవల ద్వారా సంపాదించిన డబ్బు వ్యక్తికి శాశ్వతంగా శాంతిని కలిగించదు. అలా సంపాదించిన ధనం కుటుంబంలో కలహాలు, అనారోగ్యం, మానసిక ఆందోళనను పెంచుతుంది. ఈ విధమైన సంపద వ్యక్తిగత సంబంధాలను దెబ్బతీస్తుంది. 2. మత విరుద్ధ మార్గాలు. మత నియమాలను అతిక్రమించి సంపాదించిన ధనం ఎప్పటికీ శుభాన్ని కలిగించదు. దుర్మార్గ మార్గాల్లో సంపాదించిన డబ్బు గందరగోళం, ఆపదలు మాత్రమే కలిగిస్తాయి. ధర్మబద్ధమైన మార్గంలో సంపాదించబడిన ధనం మాత్రమే సౌఖ్యం, ఆనందాన్ని ఇస్తుంది. 3. శత్రువుల ఆధారపడటం. శత్రువుల ద్వారా సంపాదించిన డబ్బు ఎప్పటికీ శాశ్వత సంతోషాన్ని ఇవ్వదు. అలాంటి సంపద వ్యక్తి అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. శత్రువుల సహాయంపై ఆధారపడటం వల్ల భవిష్యత్తులో ఆపదలు ఏర్పడతాయని విదురుడు హెచ్చరిస్తారు. విదుర నీతి సందేశం. విదురుడు ధన సంపాదన విషయంలో నిజాయితీ, ధర్మబద్ధమైన మార్గాలు అనుసరించాలని హితవు ఇస్తారు. తగాదాలు, మత విరుద్ధ మార్గాలు, శత్రువుల ఆధారత ద్వారా సంపాదించే ధనం శాశ్వతంగా సంతోషాన్ని ఇవ్వదు. నిజమైన శాంతి, ఆనందం సంపాదించాలంటే ధర్మ మార్గంలో కృషితో సంపాదించాలి. నిజాయితీతో కూడిన ధన సంపాదనే శుభ ఫలితాలను ఇస్తుంది. మహాత్మా విదురుడు. మీరు విదుర నీతి పాపాలను అనుసరిస్తే జీవితంలో శాంతి, సంతోషం, ధన సమృద్ధి పొందగలరు. ధర్మబద్ధమైన మార్గంలో ధనం సంపాదించడం మాత్రమే శుభ ఫలితాలను ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.